ఈ వీడియోలో అందరికీ యూజ్ అయ్యే ఒక మంచి కంటెంట్ గురించి అయితే చెప్పబోతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లాస్ట్ వరకు చూశాక ఈ వీడియోకైతే రివ్యూ అనేది ఇవ్వండి, ఓకేనా? ఏంటి ఆ వీడియో అంటే ఆల్రెడీ థంబ్నెయిల్ చూసేసే ఉంటారు. ఓకే, నేను మళ్ళీ చెప్తాను. నా హెయిర్ని త్రీ మంత్స్ నుంచి నేను హెయిర్ గ్రోతింగ్ ఛాలెంజ్ అయితే మీకు చేశాను. ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది సైడ్ పిక్ అయితే యాడ్ చేస్తాను, థంబ్నెయిల్ చూడండి, ఓకేనా? ఆ ఈ త్రీ మంత్స్లో నేను ఏమేమి అప్లై చేశాను, నా హెయిర్కి ఎలా గ్రో అయింది, ఎంత గ్రో అయింది, త్రీ మంత్స్ బ్యాక్ నా ఫోటో, ఇప్పుడు నా ఫోటో అయితే కూడా యాడ్ చేస్తాను నేను స్క్రీన్ పైన. రెండింటిని అబ్జర్వ్ చేయండి. రియల్లీ ఫ్రెండ్స్, మీరు అవుట్ సైడ్ కొనే వాటికంటే మనము ఇంట్లో ఉన్న వాటితోటే మనము హెల్దీ లైఫ్ స్టైల్ను మెయింటైన్ చేస్తూ మన హెయిర్ని అనేది గ్రో చేయొచ్చు, ఓకేనా? అవి కూడా మనము ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేయొచ్చు, ఓకేనా? ఫస్ట్ నేనేం చేశాను అనేది అయితే చెప్తాను, ఓకేనా? అండ్ హలో హాయ్, నా పేరు వచ్చేసి పావని. మీలో ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మరీ మన వీడియోస్ అయితే చూడండి, ఓకేనా? అలాగే లాస్ట్ వరకు చూసి మీ కామెంట్ మాత్రం నాకు ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక వీడియో అయితే చేశాను, hair growthing open challenge video అయితే చేశాను, ఓకేనా? ఫస్ట్ మనము మన రూట్స్ ఏంటి అంటే మన స్కాల్ఫ్ ఏంటి అనేది అబ్జర్వ్ చెయ్యాలి, ఓకేనా? మీ స్కాల్ఫ్ అనేది డ్రై స్కాల్ఫా, ఆయిల్ స్కాల్ఫా, ఇచ్చిగా ఉంటుందా, అసలు మీ స్కాల్ఫ్ ఎలా ఉంటుంది, దేని మీద బేస్ అయి ఉంటుంది అనేది అయితే మీరు చూడాలి, ఓకేనా? అది ఫస్ట్ పాయింట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తున్నారు అనేది కూడా మెయిన్ రీజన్ అవుతుంది, ఓకేనా? ఆయిల్ అండ్ షాంపూ కూడా, షాంపూ కూడా మెయిన్ రీజన్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి చెప్తాను. ఫస్ట్ మీరు ఇది ఒక్కటి తెలుసుకున్నారు అని అంటే మీ హెయిర్ గ్రోతింగ్ అనేది ఆటోమేటిక్గా గ్రో అవుతుంది, ఓకేనా? ఏం తెలుసుకోవాలి, అసలు మీకు హెయిర్ లాస్ అవుతుందా లేదా, హెయిర్ లాస్ కాలేదు అంటే గ్రోత్ అవుతుందా లేదా, హెయిర్ లాస్ కాలేదు గ్రో కాలేదు అని అంటే హెయిర్ గ్రో కావడం స్టాప్ అయిపోయింది, ఓకేనా? హెయిర్ లాస్ అవుతుంది అంటే ఎందుకు లాస్ అవుతుంది, ఏం తక్కువైంది మన హెయిర్కి, ఏం తక్కువైందో మీరు దాన్ని అయితే అందివ్వాలి, ఓకేనా? కొంతమందికి డ్రై స్కాల్ఫ్ ఉంటుంది, మీరు చూస్ చేసుకునే షాంపూ అనేది మీ డ్రై స్కాల్ఫ్కి తగినట్లుగా మీరు చూస్ చేసుకోరు. అది అంటే దానివల్ల ఆ షాంపూ వల్ల మీ స్కాల్ఫ్ అనేది న్యాచురల్ ఆయిల్స్ని రిలీజ్ చేయదు, ఇంకా డ్రైగా అయిపోతుంది, ఓకేనా? ఇంకొంతమందికి ఈ స్కాల్ఫ్ అనేది ఆయిలీగా ఉంటుంది. సేమ్ మీరు కూడా కరెక్ట్గా షాంపూను చూస్ చేసుకోలేదు అని అంటే మీ హెయిర్ అంటే మీ స్కాల్ఫ్ అనేది ఇంకా ఓవర్ ఆయిల్గా అయిపోతుంది, దానివల్ల డాండ్రఫ్ కూడా వస్తుంది, ఓకేనా? ఓకే, ఫస్ట్ నేను ఈ హెయిర్ అంటే మన స్కాల్ఫ్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది అయితే ఇప్పుడు చెప్తాను, ఓకేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ స్కాల్ప్ టైప్ ఏంటి అనేది తెలుసుకోవాలి. మీ స్కాల్ప్కి తగినట్టుగా మీరు షాంపూ అండ్ ఆయిల్ కూడా చూస్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు హెడ్ బాత్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు, మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ అదైతే, ఓకేనా? హెడ్ బాత్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు, మీకు డాండ్రఫ్ ఉందా లేదా, మీ స్కాల్ప్లో ఏమైనా ఇచ్చి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వీటన్నిటిని మీరు గుర్తులో పెట్టుకొని మీ స్కాల్ప్ని మీరు అబ్జర్వ్ చేసి మీరు ఏంటి ప్రాబ్లం అనేది అయితే మీరు తెలుసుకోవాలి, ఓకేనా? ఓకే, ఇన్ని చెప్తున్నావక్క స్కాల్ప్ని ఎలా తెలుసుకోవాలి, స్కాల్ప్ టైప్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ట్యాగ్ చేస్తాను పైన, మీరు అదొక్కసారి ఇలా ప్రెస్ చేశారు అంటే ఈ వీడియో కంప్లీట్ అయ్యాక వెళ్ళి చూడండి, ఓకేనా? ఫస్ట్ ఒక పాయింట్ అయితే తీసుకుందాము. ఎక్కువ మీకు హెయిర్ లాస్ అవుతుంది అనుకుందాము. మీకు హెయిర్ గ్రో కావాలి అని అంటే మీ హెయిర్ లాస్ కావడాన్ని ఫస్ట్ అయితే స్టాప్ చేయాలి, ఓకేనా? హెయిర్ లాస్ కావడం స్టాప్ చేయాలి అని అంటే ఫస్ట్ మీరు ఆయిల్ చేంజ్ చేయాలి కదా, ఓకేనా? మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేయండి. నేను ఒక ఆయిల్ అనేది ఇంట్లో ప్రిపేర్ చేశాను. నేనే కాదు, నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నారు, నా రిలేటివ్స్ ప్రిపేర్ చేసుకున్నారు. ఈ హెయిర్ అనేది లాస్ కావడం చాలా తగ్గింది, thank you Pavani అని ఎంతమంది చెప్పారో. ఒక్కసారి మీరు ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఫస్ట్ నేను మనం ఏదైనా మనకు గ్రో కావట్లేదు, స్కిన్ టెక్స్చర్ ఇంప్రూవ్ కావట్లేదు అని అంటే ఏదైనా మనం ఎఫర్ట్ ఇచ్చేదాన్ని బట్టే మన అవుట్పుట్ అనేది ఉంటుంది. ఏదైనా మన ఇన్పుట్ ఎంత ఉందో అవుట్పుట్ అనేది అలాగే వస్తుంది, అవునా? అసలు మనం ఇన్పుటే ఏమి ఇవ్వకుండా ఆ మాకు అవుట్పుట్ రావట్లేదు అవుట్పుట్ రావట్లేదు అంటే అవుట్పుట్ మీన్స్ హెయిర్ లాస్ కావడం తగ్గట్లేదు, ఓకేనా? తగ్గట్లేదు అంటే ఎలా తగ్గుతుంది? మీరు హెయిర్కి ఏం కేర్ చేస్తున్నారు? మీరు హెయిర్కి కేర్ చేస్తా అలాగే కరెక్ట్ ఫుడ్ తీసుకున్నారు అని అంటే అప్పుడు మీరు అవుట్పుట్ గురించి ఆలోచించాలి, థింక్ చేయాలి, ఓకేనా? మీ ఏ అవుట్పుట్ ఇవ్వకుండా తగ్గట్లేదు తగ్గట్లేదు అంటే ఎలా తగ్గుతుంది? తగ్గదు, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పటి వరకు ఏవి యూస్ చేయలేదు హెయిర్కి, అసలు ఎటువంటి హెయిర్ ప్యాక్స్ పెట్టలేదు, షాంపూ నార్మల్ షాంపూస్ యూస్ చేస్తున్నారు అనుకోండి. ఫస్ట్ ఒక లైన్, ఒక ఆర్డర్ వారీగా అయితే వద్దాం, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ వీడియో చూస్తున్నారు అని అంటే ఓకే రేపు చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం అనేది మానేసి ఈ రోజే చేద్దాము ఈ వర్క్ అనే దాని మీదకైతే రండి, ఓకేనా? నేను దేని గురించి ఈ మాట చెప్తున్నాను అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆయిల్ని అయితే చేంజ్ చేయాలి ఫ్రెండ్స్. ఆయిల్లో కూడా నేను ఒక ఆయిల్ అనేది ప్రిపేర్ చేశాను. మీరు అవన్నీ ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంగ్రీడియంట్స్ మీకు సరౌండింగ్స్లో ఏవి దొరుకుతాయో, మీరు వేటిని వేయగలరో, ఇంకా నేను చెప్పని కూడా ఇంగ్రీడియంట్స్ చాలా ఉన్నాయి మనకి ప్రకృతిలో, ఓకేనా? మీకు తెలిసినవి కూడా ఆయిల్లో యూజ్ చేసి ఒక మంచి ఆయిల్, ఒక స్వచ్ఛమైన ఆయిల్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఆయిల్ లింక్ కావాలి అని అంటే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఆయిల్ లింక్ కూడా మీరు మన వీడియోస్ లోపలికి వెళ్ళి సెర్చ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. ఓకేనా? ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఏదైనా చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక పింపుల్ వస్తుంది, అవునా? పింపుల్ రాగానే ఈరోజు వస్తుంది, నెక్స్ట్ డే తగ్గిపోతుందా? తగ్గిపోదు. దానికంటూ ఒక టైం అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఒక వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో దానంతట అదే పింపుల్ అనేది తగ్గిపోతుంది. అలానే మీరు ఆయిల్ యూస్ చేస్తున్నంత మాత్రాన వన్ డే ఆర్ టూ డేలోనే మీరు హెయిర్ లాస్ కావడం ఆగదు. అట్లీస్ట్ ఒక వన్ మంత్, ఓకేనా? లేదు అంటే ఒక ట్వంటీ డేస్ అన్నా ఫిఫ్టీన్ డేస్ అన్నా కూడా మీరు యూస్ చేయాలి ఆయిల్ అనేది. ఓకేనా? అలా యూస్ చేసినప్పుడే మీకు హెయిర్ లాస్ కావడం అనేది తెలుస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే హెయిర్ లాస్ కావడం వేరు, హెయిర్ ఊడిపోవడం వేరు. మీకు తెలుసా ఆ విషయము? డైలీ అనంట మనకి హెయిర్ అనేటివి, హెయిర్ ఉంటాయి కదా, సింగిల్ హెయిర్. ఈ హెయిర్ అనేది ఒక thirty or forty hairs loss అవుతున్నాయి అని అంటే అది కామన్గా ఎవరికైనా లాస్ అవుతాయి. ఒక థర్టీ లేయర్స్ ఇలా సింగిల్ సింగిల్ హెయిర్ ఉంటుంది కదా, అది ఒక థర్టీ ఆర్ ఫార్టీ మీరు దువ్వుకుంటున్నప్పుడు కానీ, లేదు అంటే మనం ఇంట్లో ఉంటాం కదా, ఇంట్లో కానీ మనకు కనిపిస్తున్నాయి అంటే ఒక థర్టీ ఆర్ ఫార్టీ స్టాండ్స్ మీకు కనిపించాయా కళ్ళకు, ఓకే, ఇది కామన్. దాన్ని హెయిర్ లాస్ కింద అసలు తీసుకోకూడదు. ఓకేనా? ఫార్టీ స్టాండ్స్ ఫిఫ్టీ స్టాండ్స్కి మించి ఎక్కువ మీకు ఊడిపోతుంది అని అంటే అప్పుడు మీకు హెయిర్ లాస్ అవుతుంది అనేది మీ మైండ్లో పెట్టుకోండి. ఓకేనా? ఇంకొకటి thirty strands forty strands daily ఊడిపోతున్నాయి అంటే కామన్ అని చెప్పాను కదా, అవి ఎందుకు అలా ఊడిపోతాయి అని అంటే ఆ ప్లేస్లో మనకు న్యూ హెయిర్ అనేది గ్రో అవుతుంది. ఓకేనా? అందుకని ఆ థర్టీ ఫార్టీ అనేది కామన్గా డైలీ డైలీ ఊడిపోతుంది. ఓకేనా? మీకు అది కూడా ఊడిపోవట్లేదు అని అంటే మీకు అది ఓకే గ్రేటే, ఊడిపోవట్లేదు అని అంటే. ఓకేనా? అలా మీకు థర్టీ ఆర్ ఫార్టీ స్టాండ్స్ ఊడిపోయినా మళ్ళీ హెయిర్ గ్రో అవుతుంది. మనకు ఒక స్టాండ్, ఈ స్కాల్ప్లో ఒక స్టాండ్, ఒక హెయిర్ హోల్ ఉంటుంది కదా, ఆ హెయిర్ హోల్లో త్రీ టైమ్స్ అనేది మనకు హెయిర్ గ్రో అవుతుంది. ఓకేనా? ఒక మనకి ప్లేస్ ఉంది, ఈ ప్లేస్లో ఒక మూడు సార్లు హెయిర్ ఊడిపోయింది, మళ్ళీ వచ్చింది అనుకుందాం. త్రీ టైమ్స్ తర్వాత ఊడిపోయింది అనుకోండి, మీకు మళ్ళీ రాదు, న్యూ హెయిర్ అనేది గ్రో కాదు. అర్థమైంది నేనేం చెప్పాలనుకుంటున్నాను? మీకు ఈ స్కాల్ప్ హోల్లో నుంచి ఒక త్రీ టైమ్స్ హెయిర్ గ్రో అయింది ఒక హోల్లో నుంచి అని అంటే మీకు మళ్ళీ హెయిర్ గ్రో కాదు. అలా మీరు ఫస్ట్ అటెంప్ట్ are second అటెంప్ట్కే మీరు హెయిర్ లాస్ అవుతుందా నార్మల్గా ఊడిపోతుందా అని తెలుసుకున్నారు అని అంటే ఈ హెయిర్ ఊడిపోవడం అనే దాన్ని తగ్గించుకోవచ్చు. ఓకేనా? నేను నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఓకే, మనం అది ఇప్పుడు పక్కన పెట్టేస్తే మన హెయిర్ లాస్ కావడంలో ఫస్ట్ అయితే ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఏం చేయొద్దు హెయిర్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్వంటీ డేస్ ఆయిల్ని యూస్ చేయండి, ఓకేనా? దాంట్లో ఎటువంటి కెమికల్స్ లేవు, ఓకేనా? అవుట్ సైడ్ తెచ్చు అవుట్ సైడ్ అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ తెచ్చుకోవాలి. ఎక్కువ శాతం మనకు మన సరౌండింగ్స్లో చిక్కే ఐటమ్సే ఉంటాయి, ఓకేనా? ఇంకా రోజ్మేరీ, కలోంజీ ఇలాంటివంటే మనం అవుట్ సైడ్ నుంచి తెచ్చుకోవాలి, ఓకేనా? అలా మీరు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మంచి ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. మీ మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తున్నా ఒకటి. నాకైతే కోకోనట్ ఆయిల్ అనేది నాకు వర్క్ కాదు, ఓకేనా? నేను ఆల్మండ్ డ్రాప్స్ అనే ఆయిల్ అయితే నేను యూస్ చేస్తాను. అలా మీకు ఏ ఆయిల్ అయినా యూస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ని అయితే కంటిన్యూ చేయండి ఒక ట్వంటీ డేస్, ఓకేనా? మీకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి మీకు హెయిర్ లాస్ కావడం ఖచ్చితంగా తగ్గుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? నేను మాత్రం ఇది హామీ ఇస్తాను. మీకు తగ్గలేదు అని అంటే వేరే రీజన్స్ ఏమైనా ఉండిండొచ్చు. వేరే రీజన్స్ మీన్స్ ఏంటి అని అంటే ఫుడ్ ప్రాపర్గా ఉండాలి, అన్ని ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తినాలి. మనము అవుటర్గా ఎన్ని చేసినా హెయిర్కి ఫుడ్ మీరు ప్రాపర్గా తీసుకోవాలి, కంటి నిండా నిద్రపోవాలి, ఓకేనా? బాగా నిద్రపోవాలి, ఓకే. మేము ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వలేము అంటే ఎక్కువ హై రిచ్ ఉన్న ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తీసుకోలేము, నార్మల్ ఫుడ్ తీసుకుంటాము అని అంటే మీరు పంకిన్ సీడ్స్ని, ఓకేనా? పంకిన్ సీడ్స్ని డైలీ ఒక four or five night soak చేసి మార్నింగ్ టైంలో అయినా వాటిని తీసుకోండి. డైరెక్ట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే జ్యూస్ అయినా చేసి తీసుకోవచ్చు. పంకిన్ సీడ్స్ అనేటివి మన హెయిర్కి అబ్బా చెప్పలేము ఫ్రెండ్స్, చాలా హెల్ప్ అవుతాయి హెయిర్ గ్రోతింగ్కి, హెయిర్ లాస్ కావడాన్ని తగ్గిస్తుంది. లేదు మీరు మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ జ్యూస్ కానీ ఏమైనా తీసుకోవాలి అని అంటే నేనైతే ఒక మిల్క్ షేక్, మనకి ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్, అంటే ఇంట్లో అంటే మన ఇంట్లో ఉన్నవి కాదు, డ్రై ఫ్రూట్స్ తోటి ఒక జ్యూస్ని అయితే చేశాను. దాన్ని తీసుకోవడం వల్ల కూడా మీకు హెయిర్ గ్రోతింగ్ ఇమీడియట్గా తెలుస్తుంది, ఓకేనా? మీకు అది కావాలి అని అన్నా నేను ఇక్కడ లింక్ ట్యాగ్ చేస్తాను చూడండి. అంటే మన ఇంట్లో ఉన్న నట్స్ అన్నీ సోక్ చేస్తాము, మార్నింగ్ టైమ్ అవి వేస్తాము, ఖర్జూరం వేస్తాము, బనానా ఇవన్నీ వేసి ఒక మంచి ఒక జ్యూస్ని అయితే తీసుకొని మార్నింగ్ టైంలో తీసుకున్నారంటే మనకు స్టమక్ అనేది ఫిల్లింగ్గా ఉంటుంది, మీకు రాలిపోయిన జుట్టు కూడా మళ్ళీ వస్తుంది అన్నమాట, ఓకేనా? అంత బాగుంటుంది హెయిర్ అనేది, చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటాము, ఓకేనా? అది నేను కంటిన్యూగా ఒక వన్ మంత్ అయితే తీసుకున్నాను. హెయిర్ గ్రోతింగ్ చాలా బాగుండింది ఫ్రెండ్స్, ట్రస్ట్ చేయండి, చాలా బాగుంటుంది హెయిర్ గ్రోతింగ్ అనేది. మీకు ఆ లింక్ అనేది నేను ఇక్కడ పైన ఇస్తాను, కావాలి అని అంటే అదైనా చూడండి, ఓకేనా? ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నాను అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆయిల్ని అయితే చేంజ్ చేసుకోండి, ఓకేనా? ఆయిల్ చేంజ్ చేసుకున్నాక మేము ఆయిల్ చేంజ్ చేసుకున్నాము అనే వరకు మీరు వచ్చారు అని అంటే హెయిర్ లాస్ అనేది తగ్గుతుంది. లేదు అని అంటే డైలీ జ్యూస్ అయినా తీసుకోండి, డే బై డే అయినా తీసుకోవచ్చు.
అవన్నీ కుదరదు అని అంటే పంకిన్ సీడ్స్ అయినా తీసుకోండి. పంకిన్ సీడ్స్ మనకి చాలా లో కాస్ట్లో అయితే వస్తుంది అవుట్ సైడ్, ఓకేనా? పంకిన్ సీడ్స్ అయినా తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు హెయిర్ గురించి ఇచ్చాను అని అనుకుంటున్నాను. నేను దీన్ని కంటిన్యూ సిరీస్ చేద్దామని అనుకుంటున్నాను. దానికంటే ముందు నా హెయిర్ ఎంత గ్రో అయింది అనేది అయితే చెప్తాను. చూడండి, నాకు త్రీ మంత్స్కి ఓకే ఇంత ఇక్కడ నుంచి ఇంత హెయిర్ అయితే గ్రో అయింది. పట్టుకొని చూపిస్తాను చూడండి, ఇంత అయితే గ్రో అయింది నాకు hair. Not easy friends, hair అనేది ఇప్పుడున్న రోజులలో మనం తీసుకుంటున్న ఫుడ్కి, మనం ఇస్తున్న ఎఫర్ట్కి ఇంత గ్రో కావడం ఈజీ అస్సలు కాదు. అర్థమవుతుందా? ఇంత గ్రో అయింది నాకు త్రీ మంత్స్కే. అందుకే నేను హెయిర్ కటింగ్ నాకు చాలా ఇష్టం, షార్ట్ హెయిర్ అనేది. చూడండి, మీరు హెయిర్ నా స్టార్టింగ్ వీడియోస్లో ఓన్లీ నాకు షోల్డర్ లెంతే, ఈ లెంతే ఉండేది. ఆ లెంత్ ఉన్నాక కూడా నేను టూ టైమ్స్, అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయి దాటిపోయింది. అప్పటికే నేను టూ టైమ్స్ హెయిర్ కటింగ్ చేశాను. నా వ్యూవర్స్కి నేను ఛాలెంజ్ చేశాను హెయిర్ గ్రోతింగ్ది అనేసి. నేను హెయిర్ కటింగ్ అయితే నేను ఏమీ చేయించలేదు, మీకోసమే, ఓకేనా? హెయిర్ ఎంత గ్రో అయింది అనేది నేను చూపిస్తే కదా మీరు నమ్మేది. కాదు అని అంటే మీరు నా videos three three months back videos అయినా చూడండి, నా హెయిర్ అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది అయితే తెలుస్తుంది. ఓకే, నేను ఒక హండ్రెడ్ పర్సెంటేజ్లో హెయిర్ గురించి మీకు ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంటేజే చెప్పాను, ఓకేనా? దీన్ని నేను కంటిన్యూ చేద్దాము అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోస్లో నేను ఈ హెయిర్ని గ్రో చేయడానికి ఏమేమి యూస్ చేశాను, నెక్స్ట్ వచ్చేసి ఏ హెయిర్ ప్యాక్స్ యూస్ చేశాను, ఆయిల్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాను, అండ్ అలానే హెయిర్ని నైట్ మనం అల్లుకున్నాము అని అంటే, నైట్ అల్లుకొని పడుకున్నాము అని అంటే హెయిర్ గ్రోతింగ్ చాలా బాగా వస్తుంది. తెలుసా మీకు ఆ విషయము? వాటన్నిటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ అలానే నేను ఏ షాంపూ యూస్ చేస్తున్నాను అనేది కూడా చెప్తాను. అండ్ అలానే హెయిర్ ప్యాక్స్ ఏవి యూస్ చేస్తే వేటికి యూజ్ అవుతుంది అంటే, మనకు డాండ్రఫ్కి ఒక హెయిర్ ప్యాక్ ఉంటుంది, హెయిర్ గ్రోతింగ్కి ఒక హెయిర్ ప్యాక్, స్ప్లిటెన్స్కి ఒక హెయిర్ ప్యాక్, ఇలా different types of hair packs ఉంటాయి, ఓకేనా? ఒకటి గుర్తుపెట్టుకోండి, అవన్నీ కూడా మనం అవుట్ సైడ్ నుంచి తెచ్చిన హెయిర్ ప్యాక్స్ ఏమీ కాదు, అన్నీ మనకి ఇంట్లో ఉన్న వాటితోటే నేను చెప్పాను. చూస్తున్నారు కదా రిజల్ట్స్ ఎలా ఉందో. ఇక్కడ నుంచి ఇంత హెయిర్ అయితే నేను త్రీ మంత్స్కే పెంచుకోగలిగాను. నేను అందరిలాగా అయితే చెప్పను ఫ్రెండ్స్, ఏంటి అని అంటే హెయిర్ ఇంత నుంచి ఇంత ఎక్కువ పెరిగింది, ఇక్కడ నుంచి ఇంత పెరిగింది ఒక వన్ మంత్ టూ మంత్స్కే అనేది అసలు నమ్మకండి. నేను చెప్పినా కూడా మీరు నమ్మకండి, ఓకేనా? హెయిర్ గ్రోతింగ్ అనేది చాలా స్లోగా పెరుగుతుంది, అది కరెక్ట్గా పెరుగుతున్నట్టు. మీరు ఫాస్ట్ ఫాస్ట్గా గ్రో అవుతుంది అనుకోండి, అది తొందరగా ఊడిపోతుంది, ఓకేనా? ఏదైనా సరే మీకు స్కిన్ టెక్స్చర్ అయినా హెయిర్ అయినా ఫాస్ట్గా తెలుస్తుంది అనుకోండి రిజల్ట్, అది కరెక్ట్ రిజల్ట్ కాదు, ఓకేనా? మీరు ఏదైనా క్రీమ్ యూస్ చేస్తున్నారు ఫేస్కి, ఫాస్ట్గా రిజల్ట్ తెలుస్తుంది అని అంటే దాంట్లో ఏదో కెమికల్ యూస్ చేస్తేనే మీకు ఆ రిజల్ట్ చాలా ఫాస్ట్గా తెలుస్తుంది. న్యాచురల్ అనుకోండి అంత ఫాస్ట్గా రావు.
రిజల్ట్స్ అనేటివి. ఓకేనా? అర్థమైందా? అందుకు చెప్తున్నాను నేను హెయిర్ గురించి. ఓకేనా? నెక్స్ట్ వీడియోస్లో వీటన్నిటి గురించి నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియోను కూడా మీరు కంపల్సరీగా అయితే చూడండి. హెయిర్ గ్రోతింగ్ని ఇంట్లో ఉండే మీరైతే హెయిర్ గ్రోతింగ్ చేసుకోండి. హెయిర్ ప్యాక్స్ చెప్తాను, షాంపూ చెప్తాను, నెక్స్ట్ నైట్ ఎలా హెయిర్ అల్లుకుంటాను అనేది చూపిస్తాను, నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను హెయిర్ నైట్ టైంలో. అండ్ ఆయిలింగ్ ఎప్పుడు పెట్టి మీరు హెడ్ బాత్ చేయాలి, ఆయిల్ పెట్టేప్పుడు మీరు ఏం గుర్తుపెట్టుకొని ఆయిల్ పెట్టాలి అనేది కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చాలా యూజ్ అయింది అని అనుకుంటున్నాను. ఓకేనా? ఇంతవరకు చూసారు కదా వీడియో, యూజ్ అయింది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే హై పాయింట్స్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye friends.